పదేళ్ల తర్వాత తెలంగాణలో తాను స్వేచ్ఛగా మాట్లాడుతున్నానని అన్నారు ప్రొఫెసర్ సాయిబాబా. ఢిల్లీలో తనను కిడ్నాప్ చేసి అక్రమంగా అరెస్టు చేశారన్నారు. దివ్యాంగుణ్ణి అని కూడా చూడకుండా జైల్లో చిత్రహింసలు పెట్టారని ఆవేదన వ్యక్తం చేశారు. తనకు అనేక ఆరోగ్య సమస్యలు వచ్చాయన్నారు. జైల్లో అండా సెల్లో ఒక రూమ్లో నిర్బంధించారని చెప్పారు.
ఫ్యూనరల్ రైట్స్ పాల్గొకుండా ఎన్ని రకాలైన పద్ధతులతో కూడా కూడా చేశారు. అదొకటి జైల్లో నాకు చాలా చాలా బాధ బాధ బాధాకరంగా మారిన పరిస్థితి. అదే సందర్భంలో చాలామంది మిగిలిన వాళ్ళు ఎంత పెద్ద గ్యాంగ్స్టర్స్ అయితే అంత తక్కువ టైంలో బయటికి వెళ్ళే అవకాశాలు ఉన్నాయి, ఇచ్చారు కూడా. నేను ఐదు నెలలు అయినప్పటికీ కూడా బయటకు వచ్చి ట్రీట్మెంట్స్ తీసుకున్నప్పటికీ కూడా డాక్టర్స్ ఏమని చెప్పారంటే, ఇంత ఒక టెన్ ఇయర్స్ నీకు ట్రీట్మెంట్ ఇవ్వకపోవడం వల్ల నీ ముఖ్యమైన కొన్ని ఏ వ్యాధులు ఏవైతే వచ్చాయో, ముఖ్యంగా నర్వస్ సిస్టమ్, మసిల్ సిస్టమ్, అవన్నీ మేము చేయలేము, చేయలేని పరిస్థితి వచ్చింది. తెలంగాణ ఇచ్చిన విజ్ఞానం, సామాజిక విజ్ఞానం నేను తెలంగాణ నుంచి నేర్చుకున్నాను, తెలంగాణ ప్రజల నుంచి నేర్చుకున్నాను. అది చాలా లోతుగా నాలో ఉంది. దాని నుంచి నేను